Tollywood star hero power star Pawan Kalyan గారి చిన్న కొడుకు అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు. ప్రస్తుతం సింగపూర్ ఆసుపత్రిలో మార్క్ శంకర్కు చికిత్స అందిస్తున్నారు. విషయం తెలుసుకున్న పవన్ కళ్యాణ్ గారు విశాఖ పర్యటన రద్దు చేసుకున్నారు. ప్రస్తుతం అరకు ఏజెన్సీలో పర్యటిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. అరకు పర్యటన అనంతరం సింగపూర్ వెళ్లారు. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి సింగపూర్కి వెళ్లారు పవన్ కళ్యాణ్ గారు. ఇకపోతే మార్క్ శంకర్ సింగపూర్లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో చిక్కుకున్న విషయం తెలిసిందే. మార్క్ శంకర్ చదువుకున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చేతులు, కాళ్లకు గాయాలయ్యాయి. అదేవిధంగా ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్ళిపోవడంతో ఇబ్బందులకు లోనయ్యారు. మార్క్ శంకర్ను ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు వైద్యులు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు సింగపూర్లో మార్క్ శంకర్ ప్రమాదంపై తాజాగా చాలామంది సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా రేణు దేశాయ్ గారు ఎమోషనల్ కామెంట్స్ చేశారట. ఆమె మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారికి నేను వెంటనే ఫోన్ చేశాను. మార్క్ శంకర్ ఆరోగ్యం గురించి ఆరా తీశాను. ప్రస్తుతం బాగానే ఉంది. అభిమానులు ఎవరూ ఆందోళన చెందవద్దు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రేణు దేశాయ్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. పలు శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసేందుకు ఆయన గత 2 రోజులుగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటిస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు ఆయన చిన్న కుమారుడికి ప్రమాదం తెలియడంతో ఆయన వెంటనే ఈరోజు సింగపూర్కి వెళ్ళిన విషయం విదితం.